నమస్తే అందరికీ, నేను మీ రైతు బిడ్డ నాగరాజ. మీరు చూస్తున్న తోట సాహో రకం అన్న, సాహో రకము. ఇది నాటిన డేట్ వచ్చేసి 8వ నెల 10వ తారీఖున 2024లో నాటిండేది. చూడండి, బాగున్నాయన్న. ఇది వచ్చేసి రామసముద్రం ఏరియాలో కురిజల అన్న, కురిజల, కురిజల. బాగుందన్న పంట. అంత క్రాప్ దిగుతా ఉంది కురిజలన్న. ఇది ప్లాట్ వచ్చేసి 3 ఎకరాలన్న. ఇది ప్లాటు 3 ఎకరాలు. బాగుందన్న పంట అయితే సూపర్గా ఉంది. చూడండి, సాహో రకము. వైరస్ అయితే లేదు మా ఏరియాలో. ఇప్పుడు 8వ నెలలో నాటిండేవి, 8వ నెల పైన నాటిండేవి వైరస్ అయితే లేవు. సూపర్గా ఉన్నాయి. కురిజలన్న ఇది మీరు చూస్తున్నది రామసముద్రం ఏరియాలో కురిజల తోట అయితే బాగుంది. సాహో రకం సింగల్ మక్కన్న చూడండి, సింగల్ మక్క కనబడుతుంది. సింగల్ మక్క. ఈ బెడ్కి ఈ బెడ్కి 4 అడుగులు, 4 అడుగులన్న, 4 అడుగులు పెట్టినారు. తోట అయితే ఇది మంది కాదన్న. తోట అయితే మంది కాదు, కురిజిల రైతుది. ఊరు పేరు కురిజిల. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అన్న. తోట ఎలా ఉందో చూడండి. తోట అయితే బాగుందన్న, సాహో రకం ఇది పక్క. చూడండి ఎలా ఉందో తోట. బాగుంది కదా. Thank you so much.